హాయ్ అందరికీ, నేను మీ సూర్య. ఈరోజు నేను వెల్లుల్లి కారంతో చిక్కుడుకాయ ఫ్రై ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అదే కాకుండా పొడవు చిక్కుడుకాయలు కాకుండా పొట్టు దొరుకుతాయండి. తొక్క పలసగాను గింజలు ఇలా లావుగాను ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రెండు పక్కల వీణీలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని చూడండి, నేను ఆవిరిలో ఉడకబెడుతున్నాను. అడుగు గిన్నెలో వాటర్ వేసి పై గిన్నెలో చిక్కుడుకాయలు వేసి మూత పెట్టుకుని స్టవ్ వెలిగించి ఇలా పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, చిక్కుడుకాయలు మరీ మెత్తగా ఉడికితే బాగోదు, మూడు వంతులు ఉడికితే సరిపోతుంది అన్నమాట. మనం వెల్లుల్లి కారానికి కూడా రెడీ చేసుకుందాము. చూడండి, మిక్సీ గిన్నెలో మూడు స్పూన్లు జీలకర్ర, ఐదు ఎండుమిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ ఇది క్లీన్ చేసుకుని పాయలు ఇలా వేసుకోవాలి. దీన్ని కచ్చబిచ్చగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా అన్నమాట. కచ్చబిచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ముగుడు పెట్టుకుని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకుని మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా, అవి కూడా చిక్కుడుకాయలు ఇలా వేసుకుందాం. చూడండి, ఇవి లోపల గింజలు బయటికి రాకుండా నెమ్మదిగా కలుపుకోండి. గింజలు లోపల బయటికి రాకుండా ఉంటే బాగుంటుంది చూడడానికి కూడా. ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెమ్మదిగా కలుపుకోండి. అప్పుడు గింజలు బయటికి రాకుండా ఉంటాయి. వస్తే ఏమవుతుంది అని అనుకోవచ్చు, కానీ ఇలా ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం మొత్తం వేసుకోవద్దు, అంటే మన కారానికి సరిపడా వేసుకోండి. మనం చేసుకున్నదంతా వేసుకోవసరం లేదు, మరి ఘాటుగా ఉంటే తినలేము కదా. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా పైన ఇలా వేసుకుని నెమ్మదిగా కలుపుకోండి. చూడండి, మన వెల్లుల్లి కారం చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయలు అయితే మరీ టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి.